Welcome to our channel. ఈ యొక్క మూడు రాశుల్లో మీ రాశి ఉందో లేదో చూసుకోండి. శని అండతో డబ్బు అదృష్టం మీకే రాబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శని కుంభరాశి సంచారం వల్ల కొన్ని రాశుల వారికి ముఖ్యమైన ప్రయోజనాలు కలుగుతాయి. అదృష్టాన్ని వరించబోతున్న రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శని 9 గ్రహాల్లో నీతిమంతుడు. అతడు మనం చేసే పనుల బట్టి ఫలితాలను చెల్లిస్తూ ఉంటాడు. 2.5 సంవత్సరాలకు ఒకసారి శనిదేవుడు తన స్థితిని మారుస్తాడు. శని సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావం చూపుతుంది. 9 గ్రహాల్లో శని నెమ్మదిగా కదిలే గ్రహం. శని ఒక రాశి నుంచి మరొక రాశికి మారినప్పుడు అన్ని రాశుల్లో ప్రభావితం చేస్తాడు. 30 ఏళ్ల తర్వాత తన సొంత రాశి కుంభరాశిలోనికి ప్రయాణం చేయబోతూ ఉన్నాడు. ఏడాది పొడవునా ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. ఈ పరిస్థితుల్లో జ్యోతిష శాస్త్ర ప్రకారం శని భగవాను కుంభరాశి ప్రయాణం వల్ల కొన్ని రాశుల వారికి ముఖ్యమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇది ఏ రాశుల వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు శని గ్రహస్థితి మార్పు వలన మీకు అనేక లాభాలు కలుగుతాయి. ఉద్యోగ వ్యాపారాల లాభం ఉంటుంది. పనిచేసే చోట పురోభివృద్ధి ఉంటుంది. పదోన్నతి, జీతభత్యాలు పెరుగుతాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. కన్యా రాశి వారు శని మీకు యోగం ఇవ్వబోతూ ఉన్నాడు. చేపట్టిన పనులన్నీ విజయవంతం అవుతాయి. విద్యార్థులు ఉన్నత విద్యలో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. మీరు పనిచేసే చోట విజయం సాధిస్తారు. కొత్త పెట్టుబడులు మంచి లాభాలను తీసుకొస్తాయి. మిథున రాశివారు శనిగ్రహం రాశి మార్పుతో మీకు సుఖ సంతోషాలతో కొదవ ఉండదు. చేపట్టిన పనుల పురోగతి ఉంటుంది. విదేశాలకు వెళ్లే అవకాశాలు మెండుగా ఉంటాయి. కొత్త అవకాశాలు మీ ఆదాయాన్ని పెంచుతాయి. సంతాన విషయంలో సంతోషంగా ఉంటారు. ఇతరులతో గౌరవం, ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.